Hello hi friends, welcome to our channel Nithyasworld. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బ్లౌజ్ కుట్టుకుంటూ ఉన్నాను. ఈ బ్లౌజ్ ఇవన్నీ కాటన్ బ్లౌజెస్ అండి. ఈ మధ్య నాకు వర్క్ ఎక్కువ ఉండి నేను అసలు కుట్టడం మానేసి పక్కన పెట్టేసి నా పనులు నేను చేసుకుంటూ అలాగే సరిపోయిందనమాట. కంప్లీట్గా ఇదైతే పక్కన పడిపోయింది. సో కస్టమర్స్కి మనమేమో ఎన్ని పనులు ఉన్నా సరే ఇన్ టైంలోనే అందించాలి కాబట్టి తప్పదనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను స్టార్ట్ చేసేసాను స్టిచ్చింగ్. అందులో నేను జూన్ కానీ జూలై మంత్ కానీ నేను కొంచెం నాకు వర్క్ ఎక్కువ అవ్వబోతుంది. సో దానికోసం అని చెప్పేసి నేను ముందుగానే ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసేసుకోవాలి అనే ఒక ఇదితోటి నేను మొదలు పెట్టేశాను అనమాట. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఎంత బాగా కుడతామో అంత బాగా ఫినిషింగ్ ఇస్తేనే ఆ బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ దేనికైనా సరే అవుట్ఫిట్ కానీ అవుట్ఫుట్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అట్లా కాకుండా నువ్వు కరెక్ట్గా అన్ని మెజర్మెంట్ తోటి అంత పర్ఫెక్ట్గా ఇది చేస్తే కుట్టినా కూడా మీరు ఫినిషింగ్ ఇవ్వలేదంటే ఆ ఫినిషింగ్ దగ్గర ఎత్తిపోద్దండి. చాలా మంది కస్టమర్స్ ఏమని ఫీల్ అవుతారంటే, మీరు అంత పర్ఫెక్ట్ కుట్టారండి కానీ ఫినిషింగ్ ఎక్కడ ఉందండి దీనికని అడిగే వాళ్ళు ఉన్నారు. ఎలా ఉన్నా పర్వాలేదులే, మనకు వేసుకుంటే కంఫర్టబుల్ గా చూసేందుకు నీట్ గా ఉంది కదా, లోపల ఎట్టుంటే మాకెందుకు అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే finishing important and body fitting important అనుకునేటువంటి వాళ్ళే 99% ఉన్నారనమాట. ఏదో 1% ఎట్టున్నా ఇబ్బంది లేదులే, పైకి చూసేదానికి బాగుంది కదా అని అనుకుంటునే వాళ్ళు చాలా 1% ఉంటారు 100%లో. అదనమాట విషయము. కాబట్టి మీకు ఫినిషింగ్ కావాలంటే ఖచ్చితంగా నేను చెప్తాను, ఓవర్లాక్ మిషన్ తీసేసుకొని శుభ్రంగా ఏ డ్రెస్కైనా ఏ బ్లౌజ్కైనా ఇంకా దేనికైనా మీరు కుట్టే వాటికి ఏదానికైనా అవసరం ఉన్న దగ్గర పోగులు కనిపించకూడదు, ఖర్చు కనిపించకూడదు అనుకున్న దానికి ఓవర్లాక్ చేసేసారంటే సూపర్గా ఉంటుందండి ఫినిషింగ్. బొటిక్ స్టైల్లో మనం అందించవచ్చు అనమాట, కస్టమర్కి డెలివరీ చేయొచ్చు. కాబట్టి అది ఒక రోజు చూసుకోండి. ఇప్పుడైతే నేను బ్లౌజ్కి అదే బ్లౌజ్ మెజర్మెంట్ మనకి ఇస్తారు కదా ఆదికి, ఆ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం కుట్లు వేసుకుంటున్నాను అనమాట. పోతే మీతో ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో అది ఏంటి అంటే, నేను చాలా కాలం నుంచి ఒక 6 ఇయర్స్ నుంచి మిషన్ ఫీల్డ్ అయితే ఉన్నానండి. ఎవ్రీడే స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నాను అనమాట, ఒకరోజు కూడా మిస్ అవ్వకుండా. ఏదో నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు అంటే బయట ఊర్లకి ఎక్కడన్నా వెళ్ళినప్పుడు తప్ప మిగతా టైంలో అయితే నేను కుడుతూనే ఉన్నాను. సో నా ప్రొఫెషన్ ఇదో ఏమో నాకైతే తెలియదు, నేను చేస్తున్న పని అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే. ఫ్యూచర్లో ఇంకేమన్నా చేయాలేమో తెలియదు, కానీ నేను ఈ చేస్తున్న పనిలోనే ఏదో ఒకటి నలుగురికి ఉపయోగపడేలాగా చెయ్యాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నలుగురికి ఉపయోగపడేలాగా అనుకోవటంలో కూడా మన స్వార్థం కూడా ఉంటుందిలేండి, మన బిజినెస్ బిల్డ్ అవుతుంది, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో వాటితో పాటు నేను నలుగురికి ఉపాధి కల్పించాలి, నలుగురికి నేను పనిని నేర్పించాలి అని అనుకుంటున్నాను. సో దాంట్లో భాగంగా ఏమవుతుందంటే నేను చేస్తున్న వర్క్ ఆల్మోస్ట్ అన్ని మోడల్స్ నేను కుడతానండి. Lehengas, long frocks, blouses, Punjabi dresses, middies, jump suit, night dresses, some ఏదైనా సరే నేను స్టిచ్ చేస్తున్నాను. సో నాకు స్టార్ట్ చేయాలనిపిస్తుంది అనమాట. ఒక ఇన్స్టిట్యూట్ లాగా స్టార్ట్ చేసేసి నలుగురు కస్టమర్స్ని గెయిన్ చేసుకోవచ్చు. ప్లస్ నాకు నలుగురు ఒక స్టూడెంట్స్ని పెట్టుకొని, అంటే మనం నేర్పించి వాళ్ళకి అవసరం అనుకున్న వాళ్ళు వచ్చి నేర్చుకుంటాము అని అంటే వాళ్ళకి నేర్పించి వాళ్ళను కూడా ఒక మంచి ఎంటర్ప్రీనర్గా రెడీ చేయాలని చెప్పేసి నా ముఖ్య ఉద్దేశము. అందుకు నేను రెడీ అవుతున్నాను. అది జూన్ కానీ జూలై నుంచి కానీ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక 10 మెంబర్స్ని అయితే గ్యాదర్ చేస్తున్నాము, నేను ఇంకొక అక్క కలిసి. కాకపోతే తను ఊరికే మనుషుల్ని గ్యాదర్ చేస్తుంది, తను కూడా నేర్చుకునే ఆవిడే అనమాట. వాళ్ళల్లో ఆ 10 మెంబర్స్లో తను ఒకరు, కాకపోతే తనతో పాటు ఒక 9 మెంబర్స్ వస్తారు అని చెప్తుంది అనమాట. సో అలా స్టార్ట్ చేసేసి ఒక 6 మంత్స్ టైం పీరియడ్ పెట్టుకొని ఈ 6 మంత్స్లో మీకు ఏమేమి కావాలి, మీ అంటే 6 మంత్స్ ఎందుకు చెప్తున్నానంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలి, ఎటువంటి డౌట్ లేకుండా కట్టింగ్స్ విత్ స్టిచ్చింగ్ రెండు నేర్చుకోవాలంటే మినిమం ఆ టైం ఉండాలండి. ఎందుకంటే మీకు అరాకొరాగా నేర్పించి ఒక 3 నెలల్లో కంప్లీట్ చేసి మిమ్మల్ని పంపించేస్తే మీకు రావచ్చు రాకపోవచ్చు, బయట కష్టపడవచ్చు. కాబట్టి మీకు కంప్లీట్గా వర్క్ వచ్చి మీ పైన మీకు కాన్ఫిడెంట్ వచ్చేలాగా చేయాలంటే మ్యాక్సిమం ఒక 6 మంత్స్ అయితే అవసరం అవుతుంది. సో ఒక 6 మంత్స్ కోర్స్ లాగా పెట్టి మేము కొన్ని టాపిక్స్ అయితే చెప్తాము. అవి కాకుండా మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా, లేదా కంప్లీట్గా అవి కాకుండా ఇప్పుడు ఒక 6 టాపిక్స్ పెట్టామనుకోండి, ఒక blouses, dresses, middies, lehengas, long frocks, ఇట్లా కొన్ని కొన్ని చెప్పామనుకోండి మేము, అవి కాకుండా మీకేమన్నా నీడ్ అయినా సరే అవి కూడా నేర్పించి ఇవి పక్కన పెట్టేసి మీకు నీడ్ ఉన్నటువంటివే మేము సబ్జెక్టులకి తీసుకొని అవి నేర్పించి మిమ్మల్ని 6 మంత్స్ బాగా ట్రైన్ చేసి పంపించాలి అని చెప్పి అనుకోని ఒక ఇన్స్టిట్యూట్ లాగా రన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. సో మీకు ఎవరికైనా అవసరమైతే నెల్లూరులో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా అవసరమైనా, లేదా ఆన్లైన్లో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా అవసరమైనా, ఇంకెక్కడన్నా దూరంగా ఉండి ఆన్లైన్లో కూడా నేర్చుకోగలము అని అనుకునే వాళ్ళు ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
దీనికి సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్గా నేను ఇస్తాను. మీరు ఎలా కాంటాక్ట్ అవ్వాలని కూడా మీకు ఒక డౌట్ ఉండొచ్చు, నేను చెప్తానండి తర్వాత. పోతే ఆన్లైన్లో ఎలా అంటే ఖచ్చితంగా నేర్పించగలమండి, ఎందుకంటే మీతో మేము వీడియో కాల్లో ఉండి నేర్పించేదానికి ట్రై చేస్తామని చెప్పి చెప్తాను. విత్ నోట్స్ కూడా ఇస్తామండి. దీనికి మెజర్మెంట్ కానీ బాడీ కొలతలు ఎలా తీసుకోవాలి అంతా కంప్లీట్ డీటెయిల్స్ అయితే వివరించబోతున్నాము. నీట్గా కోర్స్ అయితే మీకు మేము అందించబోతున్నాం అనమాట. దీంట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఫ్యాషన్ డిజైనింగ్ ఈక్వల్గా ఉండేటట్టుగా టైలరింగ్ కోర్స్ అనేది పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. ఖచ్చితంగా పెట్టి చూపిస్తాను చూడండి. కాబట్టి మీకు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేస్తే ఆ కామెంట్లో నా ఇన్స్టా ఐడి కానీ లేదంటే కాంటాక్ట్ నెంబరు ఏదో ఒకటి ఇచ్చి మీతో మిమ్మల్ని నేను కాంటాక్ట్ అవుతాను అనమాట. మిమ్మల్ని నేను కాంటాక్ట్ అయ్యి మీకు ఏమేమి అవసరమో ఈ కోర్స్ డీటెయిల్స్ ఏంటో మీకు నీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదనమాట విషయము. మీకు అర్థమై ఉంటుంది నేనేం చేయబోతున్నాను అనేది. కంప్లీట్గా ఒక ఇన్స్టిట్యూట్ లెక్కన పెట్టి టైలరింగ్ కోర్సెస్ కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విత్ నోట్స్ తోటి మీకు అందించాలనేది అనేదే నా కాన్సెప్ట్. మీరు ఇళ్ళకెళ్ళి మీ కాళ్ళపైన మంత్లీ ఎంత లేదు లేదన్నా ఒక 10,000 ఒక ఆడపిల్ల సంపాదించుకుంటుందంటే హ్యాపీగా ఉండొచ్చు. పేరెంట్స్తో సంబంధం లేకుండా సంపాదించుకుంటుంది, ఫ్యామిలీ మెంబర్స్తో సంబంధం లేకుండా సంపాదించుకుంటుందంటే ఈ కాలంలో చాలు. అంటే మీ మెయింటెనెన్స్లకి మీకు మీ ఫ్యామిలీని రన్ చేయాలనుకుంటే మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. అది కూడా చెప్తాం మేము, బిజినెస్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. మీరు ఇళ్ళల్లో పెట్టుకుంటే మంచిదా, షాప్స్ తీసుకొని పెట్టుకుంటే మంచిదా, ఇవన్నీ కూడా చెప్పాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటూ మీతో మాట్లాడటం అయితే జరిగింది. ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నెల్లూరులో ఉన్న వాళ్ళైనా బయట ఎక్కడైనా ఉన్న వాళ్ళైనా సరే మీకు కావాలనుకుంటే నాకు ఒక కామెంట్ చేయండి. నేను వెంటనే మీకు ఇన్స్టా ఐడి షేర్ చేస్తాను. ఇన్స్టాలో మనం మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేయాలనుకుంటున్నాను. నేను అనుకున్న పని ఎంతమందికి నచ్చిందో, ఇది కరెక్టో కాదో నాకైతే కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.